Hi friends, welcome to my channel. ఈరోజు చికెన్ పికిల్ తయారు చేస్తున్నానండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. ముందుగా చికెన్ అంతా నీట్గా కడుక్కొని నీట్గా పెట్టుకోవాలి. అందులో చికెన్ ముక్కల్లో ఇప్పుడు కడుక్కున్న దాంట్లో పసుపు, ఉప్పు కలుపుకొని ఒక సైడ్ పక్కన పెట్టుకోవాలండి. పసుపు ఉప్పు కలుపుకొని చికెన్ పక్కన పెట్టుకోవాలి. ఒక కడాయి పెట్టుకొని దాంట్లో చికెన్ పికిల్కి కావాల్సిన పౌడర్ తయారు చేద్దాము. ధనియాలు వేసుకోవాలి. ధనియాలు వేసుకొని వేయించుకోవాలండి. కొంచెము బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత అది పక్కన పెట్టేసుకొని మళ్ళీ మసాలా దినుసులండి, ఆవాలు, జీలకర్ర, ఇలాచి, మెంతులు, చెక్క, లవంగం ఇవన్నీ ఒకేసారి వేసుకొని వేయించుకోవాలి. చిటపటలాడినాక దించు దించేసుకోవాలి. ఇవి కూడా పక్కన ధనియాల్లోనే వేసుకోవాలండి. ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది చికెన్ ఊరగాయ. ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో మేము వేయించుకున్నవన్నీ దాంట్లో వేసుకొని పౌడర్లా చేసుకోవాలి. అంతా వేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక కడాయి పెట్టుకొని దాంట్లో మేము మ్యాగ్నేట్ చేసుకున్న పసుపు, ఉప్పు మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ ముక్కలు వేసుకొని దాంట్లో వాటర్ ఉంటుంది కదండి, అదంతా చికెన్ ముక్కల్లో వాటర్ ఉంటుంది కదండి, అదంతా డ్రై అయ్యేంత వరకు ఇదంతా బాగా వేయించుకోవాలి.
అదంతా వే.
చికెన్ ముక్కలు ఇలా నీట్గా వేయించుకోవాలండి. ఆ వాటర్ అంతా ఇంకిపోవాలి. ఈ వాటర్ అంతా ఇంకిపోయే లోపల నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వాటర్ అంతా డ్రై అయిపోయిందండి. మళ్ళీ ఇంకో కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఊరగాయ తగినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడి అయినాక మేము వేయించుకొని పెట్టుకున్నాం కదండి, ఆ చికెన్ ముక్కలన్నీ దీంట్లో వేసుకోవాలి. ఈ ఆయిల్లో అన్ని ముక్కలు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి ఈ చికెన్ ముక్కలు.
ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చినాక పక్కన తీసుకొని పెట్టుకోవాలి. ఇవన్నీ పక్కన పెట్టుకోవాలండి. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆ నూనెలోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. టూ స్పూన్స్ వేసుకొని ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఆ నూనెలోనే చికెన్ ముక్కలు వేయించినాం కదండి, ఆ నూనెలోనే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు, అది ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకొని ఆ దాంట్లో మేము పక్కన పెట్టుకున్న చికెన్ ముక్కలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంతసేపు బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మేము ముందుగా రెడీ చేసుకున్నాం కదండి, ఆ పౌడరు వేసుకోవాలి. దాంట్లో మసాలా పౌడరు వేసుకొని కలుపుకోవాలి. బాగా కలుపుకొని మళ్ళీ ఉప్పు ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకున్న తర్వాత కారం వేసుకోవాలి. కారం మీకు తగినంత వేసుకోండి. ఉప్పు కారం తగినంత వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని కొంచెం సేపు ఆ కారం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి ఆ ఊరగాయని. అప్పుడు దాకా నిమ్మకాయలు మూడు తీసుకొని రసం తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ ఊరగాయ చల్లగా అయినాక ఈ నిమ్మరసం వేసుకోవాలండి. వేడి దాంట్లో వేసుకోకూడదు. చల్లారినాక ఈ చికెన్ పికిల్స్లో వేసుకోవాలి. లెమన్ జ్యూస్ వేసుకొని కలుపుకోవాలి. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. మీకే మీరే చెప్తారు అప్పుడు చాలా బాగుందని. అంతేనండి, చికెన్ పికిల్స్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బాక్స్ తీసుకోవాలి. చూడండి ఎంత బాగా కనిపిస్తుంది కదండి, రెడ్డిష్లా. వావ్, సూపర్ ఉందండి.
ఇప్పుడు ఒక బాక్స్ తీసుకొని దాంట్లో వేసుకోవాలి. నా దగ్గర ప్లాస్టిక్ బాక్స్ ఉందండి, అందుకే దాంట్లో వేసుకుంటున్నాను. మీ దగ్గర గాజు బాక్స్ ఉంటే, గాజు సీసా ఉంటే వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత అన్నంలో టేస్ట్ చూసి చెప్తాను. ఇప్పుడు చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదండి. ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తాను.